గుమగుమలాడే చికెన్ గోంగూర పచ్చడి. ఈరోజు ఆఫీస్ లేదని ఇంట్లో ఉన్నాను. మా మమ్మీతోటి ఏదైనా వెరైటీగా చేయమని అడిగితే ఈరోజు చికెన్ గోంగూర పచ్చడి చేద్దామని అన్నది. సరే అని చెప్పేసి గోంగూర వెళ్ళి తీసుకొచ్చేసాను. సరే మమ్మీ, ఎలా చేస్తావో చెప్పు, మన వ్యూవర్స్కి కూడా చూపిద్దామని అన్నాను. మమ్మీ అయితే ఒప్పుకుంది. సో దీనికి చికెన్ ఎంతైతే తీసుకుంటారో అందులో సగం గోంగూర ఆకులను అయితే తీసుకోవాలని చెప్పింది. వీటిని చాలా చక్కగా ఒక్కొక్క ఆకుని తుంచుకొని నీట్గా వాటర్లో కడిగి ఆరబెట్టుకోవాలి అని అయితే చెప్పింది. సో నీట్గా ఒక్కొక్క ఆకుని కడిగి ఒక పేపర్ మీద చక్కగా పరిచి ఫ్యాన్ కింద అయితే ఇలా ఆరబెట్టుకోవాలి. సో ఆకు అనేది వాటర్ ఉండకూడదు, వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. దీని తర్వాత ఒక కోడిగుడ్డంతా చింతపండునైతే నానబెట్టుకున్నాము. సో ఇది నానబెట్టుకొని పక్కకు పెట్టేసి ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో ఒక టీ గ్లాస్ అంతా ఆయిల్ని అయితే తీసుకోవాలి. మేమైతే సన్ఫ్లవర్ ఆయిల్నే తీసుకున్నాము, ఎందుకంటే మా ఇంట్లో అదే ఉంది. సో కొంచెం నూనెనైతే పక్కకు పెట్టుకున్నాము. తర్వాత ఈ ఆకులనైతే చూస్తే చక్కగా ఆరిపోయాయి, వాటర్ అనేది లేకుండా అయితే ఆరిపోయాయి. సో ఇప్పుడు ఈ ఆకులను తీసుకొని కడాయిలో నూనె వేడిగా అయింది కదా, అందులో అయితే వేసుకుంటుంది మమ్మీ. సో దాని తర్వాత ఈ మొత్తం ఆకులని ఒకేసారి అందులో వేస్తుంది. నాకైతే ఈ మొత్తం ఆకులు ఎలా చిన్న కడాయిలో పడతాయా పట్టవా అని నాకు డౌట్ అయితే వచ్చింది. కానీ మమ్మీ ఏం చెప్పిందంటే, చూస్తూ ఉండు నాన్న నీకే తెలుస్తుందని ఒక మాట అయితే చెప్పింది. సరే అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను. మమ్మీ అయితే గరిటెతో మెల్లిగా తిప్పుతూ ఉంది. ఒక మూడు నిమిషాలు అలా అలా తిప్పుతూ ఉంది. చూస్తూ చూస్తూ ఉండంగా ఆకులన్నీ దగ్గరికి అయిపోయాయి. కడాయి నిండుగా ఉన్న ఆకులు కాసేపట్లో కడాయిలో దగ్గరికి అయితే అయిపోయాయి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది ఇందులో వేస్తూ ఉంది. వాటర్ పోస్తున్నారు కదా, పచ్చడి ఖరాబ్ అవుతుందని డౌట్ మీకు రావచ్చు. అస్సలు అవ్వదండి, చింతపండుతో ఇంకా టేస్ట్ అయితే రెట్టింపు అవుతుంది. చింతపండు పూర్తిగా ఇందులో పోసిన తర్వాత కాసేపు అలా తిప్పుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇందులో ఆయిల్ అయితే బయటికి రావడం జరుగుతుంది. సో మంచిగా ఇది ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత కడాయిని తీసి పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత మమ్మీ ఇంకో చిన్న గిన్నె అయితే తీసుకుంది. చిన్న గిన్నె తీసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, కొన్ని మెంతులు మరియు నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వాటిని పక్కకు తీసుకొని మిక్సీ అయితే పట్టుకొని పెట్టుకోవాలి.
ఈసారి మమ్మీ ఇంకొంచెం పెద్ద కడాయిని తీసుకుంది. తీసుకున్న తర్వాత అందులో ఒక టీ గ్లాస్ అంతా ఆయిల్ని అయితే మళ్ళీ అందులో ఆయిల్ వేడయ్యేలోపు పక్కగా పెట్టుకున్న చికెన్ అయితే నీట్గా కడుక్కున్నాము. దాని తర్వాత కడాయిలో ఉన్న ఆయిల్ వేడి కావడానికి ఫుల్ ఫ్లేమ్లో అయితే మంటని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఫుల్ ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఉడికిస్తే మంచిగా కరకరలాడే చికెన్ అయితే రెడీ అవుతుందని చెప్పింది మమ్మీ. సో బయట కరకరలాడుతూ లోపల క్రిస్పీగా స్మూత్గా ఉంటుందని అయితే చెప్పింది. మొత్తం చికెన్ అయితే కడాయిలో వేసుకున్నాము. దాని తర్వాత గరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలి.
కాసేపు
సేపు తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అయితే బయటికి వస్తుంది. వాటర్ అంతా అయిపోయిన తర్వాత చికెన్ అయితే చక్కగా ఫ్రై అవుతుంది. సో వాటర్ అయితే ముందుగా ఇంకిపోనిద్దాం. గరిటెతో తిప్పుతూ ఉండాలి. సో చూడండి, మంచిగా ముక్క అయితే ఉడుకుతుంది. సో ఇక్కడ కాస్త ముక్క ఉడికిన తర్వాత అందులో కొంచెం ఉప్పునైతే యాడ్ చేసింది. ఉప్పు మరియు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి మంచిగా అయితే అందులో కలిసేలాగా తిప్పుకోవాలి అని చెప్పింది. సో చూడండి, ఇందులో నీట్గా కలుపుకుంటున్నాము. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క టేస్ట్ అనేది బయటికి వస్తుంది. మంచిగా గుమగుమలాడే టేస్ట్ అయితే మీకు వస్తుందన్నమాట. సో ఇక్కడ మమ్మీ ఏం చెప్పిందంటే ముక్క అయితే ఆల్మోస్ట్ ఉడికింది. సో ఇందులో కాస్త పసుపు కూడా యాడ్ చేసింది. సో పసుపు యాడ్ చేయడం వల్ల చికెన్కి మంచి రంగుతో పాటు పసుపు ఫ్లేవర్ కూడా వస్తుంది. చికెన్ మంచి టేస్ట్ కూడా ఉంటుందని చెప్పింది. సో చూడండి, మంచి కలర్ కూడా వచ్చింది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మంచి స్మెల్ కూడా వస్తుంది, గుమగుమలాడే స్మెల్. సో ఇలాగే మనం అన్నంలో కూడా తినేయొచ్చు అని అనిపిస్తుంది. చూడండి, ముక్క అనేది ఎంత మంచిగా ఉడికిందో, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. సో బయట క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తుంది.
దీని తర్వాత.
మనం ముందుగా మిస్ మిక్సీ చేసుకొని పెట్టుకున్న ఆ మసాలాను అయితే ఇందులో వేసింది. సో వేరే మసాలా ఏది వేసుకోవద్దు, సో టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అని చెప్పింది. దాని తర్వాత ఒక ఐదు టీ స్పూన్ల కారం అయితే వేసుకుంది. కారం ఎక్కువ ఏం కాదండి, పచ్చడి కదా. ఐదు టీ స్పూన్ల కారం అయితే సరిపోతుంది. దాని తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు కూడా కలిపేసింది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉప్పుని మీరు ముందుగా ఎక్కువ వేసుకోకండి, తర్వాత రుచిని బట్టి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో ఉప్పు టేస్ట్ ఎక్కువ అయితే మళ్ళీ పచ్చడి ఖరాబ్ అవుతుంది. దాని తర్వాత మనం ముందుగా ఏదైతే మనం గోంగూర చేసుకొని పెట్టుకున్నాం కూడా అది అది కూడా కలిపేసి మంచిగా తిప్పాలి. సో నీట్గా కలుపుకోవాలి. చూడండి, అంతా దగ్గర కలిసేలాగా తిప్పుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో పచ్చడి. సో ఇలాగే ఇలాగే తినొచ్చు అని అనిపిస్తుంది. సో చూడండి గాయస్ ఎంత బాగుందో. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. నీట్గా కలుపుకున్నాను చూడండి, అంతా ముక్క ముక్కతో పాటు కలిసిపోవడం అయితే జరిగింది. సో గాయస్, మనం చేసినటువంటి చికెన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. సో మనం దీన్ని దింపేసుకొని ఏదన్నా ఒక గాజు గ్లాస్లో అయినా ఒక గాజు సీసాలో అయినా స్టోర్ చేసుకొని మీరు నెల రోజులైనా దీన్ని తినొచ్చు, అస్సలు పాడవదండి. ఒకవేళ మీకు ఇందులో నూనె తగ్గు తగ్గింది అని అనిపిస్తే కాస్త నూనె యాడ్ చేసుకోండి. అండ్ ఏదైనా ఉప్పు తక్కువ ఉంటే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. సో గాయస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.